Welcome to J P News.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేటి నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసేందుకు రూపొందించిన స్త్రీ శక్తి పథకం ద్వారా ఆత్మకూరు ఆర్టీసీ డిపో పరిధిలోని ఉచిత బస్సులను ప్రారంభించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ మున్సిపల్ బస్టాండ్ నందు ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ, వైస్ చైర్మన్ సర్దార్ ఆధ్వర్యంలో స్త్రీ శక్తి ఆర్టీసీ బస్సును జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం బస్సును రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆత్మకూరు టీడీపీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, కూటమి నేతలు, ఆర్టీసీ డిపో మేనేజర్ మరియు మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి మరియు మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో భాగంగా రాష్ట్రంలో నేటి నుండి మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కల్పించడం గొప్ప విషయమని ఈ సందర్భంగా తమ నేత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
సో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ ఆరు పథకాలు ఇస్తానని చెప్పి మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజలకి మహిళలకి మాట ఇచ్చాడు. నన్ను నేను వస్తే అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వస్తే నేను మహిళలకి ఇంత పీట వేస్తాను, ఇన్ని పథకాలు. సో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ ఆరు పథకాలు ఇస్తానని చెప్పి మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజలకి మహిళలకి మాట ఇచ్చాడు. నన్ను నేను వస్తే అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వస్తే నేను మహిళలకి ఇంత పీట వేస్తాను, ఇన్ని పథకాలు. మా పరిపాలన మా తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి మహిళకి ఫ్రీ బస్సుగా కూడా వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇలాగనే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు సాపీకరణ తెలుగుదేశం పెట్టినప్పుడు ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు మహిళలకి చాలా విధులు, అంటే ఆయన పొదుపు గ్రూపులు అంటే ఏంటో తెలియని రోజుల్లో కూడాను ఆయన పొదుపు ఇచ్చాడు. పెన్షన్ అంటే ఏంటో తెలియని రోజుల్లో మహిళలకి పెన్షన్ ఇచ్చాడు. ఈ రోజు చట్టసభల్లో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వంలోనే మహిళలకి ముందంజ పీట వేశారు. ఈ రోజు స్థానిక ఎలక్షన్ లో ఫిఫ్టీ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వమే ఇస్తుంది.
అందరికీ ముందుగా గణతంత్ర అది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వాతంత్రం సందర్భంగా మాకు మహిళలకు ఒక స్వేచ్ఛా దినంగా ఈరోజు మహిళలకు ఈ స్త్రీ స్త్రీ శక్తి పథకం కింద మాకు ఫ్రీ బస్ అందించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మహిళలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ బస్సు ఈ ఫ్రీ బస్ అనేది ఐదు రకాలుగా ఇవ్వడం జరిగింది. స్నేహంగా మార్నింగ్ టైమ్స్ లో అందరూ ఆఫీస్ కి, స్కూల్స్ కి ఎక్కువగా రద్దీ ఉన్న స్థలంలో.
కొంచెం ప్రయాణికులు అర్థం చేసుకుని ఈ బస్సు సౌకర్యాన్ని వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బంది పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి సందర్భంలో మాకు ఈ పథకం కింద, అంటే ఈ స్త్రీశక్తి బస్సును అందించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుతూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఆత్మకూరు పట్టణ ప్రజల.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా స్త్రీ శక్తి పథకం కింద స్త్రీలు ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే దానికోసంగా అవకాశం కల్పించినందుకు ముందుగా మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మన ఆత్మకూరు ఎమ్మెల్యే గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు రామనాయుడు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు హెడ్ క్వార్టర్లో ఆత్మకూరు బస్టాండ్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం, శ్రీ శక్తి, జై జై తెలుగుదేశం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై తెలుగుదేశం.
కానీ.
కొన్ని సెల్లులు లాక్కుంటాయి. ఒకసారి కాలర్ ఇటు కింద పడేసి తొక్కితే.
చెప్తే ఉండమ్మా ఉండమ్మా.
బస్సు కావాలి కావాలి లెవెల్.
कैसा है तो क्या हमना.